హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే వ్లాగ్ స్టార్ట్ చేయబోతున్నానండి. ఏమేమి స్పెషల్ చేశాను, ఈరోజు డే మొత్తం ఎలా గడిచిపోయింది అనేది కూడా నేను షూట్ చేయబోతున్నాను. ఇప్పుడైతే ఏమేం టిఫిన్ చేశాను అనేది అయితే నేను చూపించబోతున్నాను. డైలీ ఇలానే ఇంకా కంటిన్యూగా వ్లాగ్స్ అయితే వస్తాయండి. నా వ్లాగ్స్ అయితే చూడండి, చూసి ఎలా ఉన్నాయి అనేది కూడా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఏం చేశాను అనేది నేను చూపిస్తాను, చూసేయండి.
ఇంకా మార్నింగ్ టిఫిన్లోకి అయితే పులావ్ అయితే చేశానండి. మిల్ మేకర్ వేసి పులావ్ చేశాను. ధార్మికకి అయితే చాలా ఇష్టం. ఇంకా ధార్మిక స్కూల్ మెనూ ప్రకారం అయితే ఈరోజు రైస్ ఉండే, ఇంకా రైస్తో ఎనీ ఐటమ్ అయితే చేసి పెట్టి పంపించమన్నారు. ఇంకా పులావ్ అయితే చేశానండి. ఇందులో ఆల్ వెజిటేబుల్స్, క్యారెట్, ఇంకా కొంచెం క్యాప్సికము, స్వీట్ కార్న్ ఇవన్నీ ఉంటే ఇంకా ఇవన్నీ అయితే యాడ్ చేసి అయితే ఇంకా పులావ్ అయితే చేశానండి. చాలా చక్కగా కుదిరింది. ధార్మికకు చాలా ఇష్టం, అందుకోసమే ఇంకా ఈ పులావ్ అయితే చేశాను. తను ఇష్టంగా తింటుందండి. ఏ టిఫిన్ పెట్టినా కూడా అన్నీ ఇంటికే తీసుకొస్తుంది. ఈ పులావ్ ఎనీ పులావ్ చేసినా ఖచ్చితంగా తన బాక్స్ అయితే ఖాళీ చేసుకొని తీసుకొస్తుంది అనమాట. ఇంకా తనకు స్కూల్ మెనూ ఉంటుందండి. మెనూ ప్రకారమే మనము లంచ్ బాక్స్ అనేది సెండ్ చేయాలన్నమాట. ఇంకా ఫ్రూట్స్ ఒకరోజు, వీట్ ఐటమ్ ఒకరోజు, ఇంకా స్వీట్ ఐటమ్ ఒకరోజు, ఇలా రైస్ ఐటమ్స్ ఇలా ఉంటాయండి డిఫరెంట్ డిఫరెంట్గా. ఇంకా ఈరోజు అయితే రైస్ రైస్ ఐటమ్ ఉండే, ఇంకా ఈ రైస్ ఐటమ్ కాబట్టి నేనైతే మిల్ మేకర్ చాలా వేసి పులావ్ చేశాను. ధార్మిక కొన్ని బావకైతే మిల్ మేకర్ అంటే చాలా ఇష్టము, ఇంకా ఇష్టంగా తింటారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఈరోజు చికెన్ అయితే వండుతున్నానండి. మేము ఉండే సొసైటీలో అయితే చికెన్ అలో లేదు, అంటే నాన్ వెజ్ వండడం అలో లేదు, తినడం అలో లేదు. కానీ మేమైతే తీసుకొచ్చి ఇలా మ్యాగ్నేట్ చేశాను. బావ అయితే వాళ్ళ కొలిక్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా వండుకొస్తానంటే అన్నీ ఇందులోనే వేసి అయితే మ్యాగ్నేట్ చేశానన్నమాట. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టాను. ఇంకా వరదల వల్ల బావ అయితే వెళ్ళలేదండి. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే ఇంకా కుకింగ్ చేసుకొని అయితే వచ్చానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, బావ అయితే వచ్చాడు తీసుకెళ్ళడానికి. ఇంకా చాలా లాంగ్ ఉందని ఇంకా బావ అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి కుకింగ్ చేసుకొద్దాం అన్నట్టయితే నన్ను అక్కడ దింపాడండి. నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అయితే కుకింగ్ చేసుకొని వచ్చాను చికెన్.
చిన్ను ఏం తిన్నావు? ఏం తిన్నావు? ఏం తిన్నావు?
హలో అను, హలో.
హాయ్ అను, హాయ్ హాయ్ అను.
హలో హాయ్.
అనవా? ఎందుకు ఇట్లా అను? Hi hi hi
hello అను, హలో.
hi hi Chinnu పాప అను, అమ్మ అను, అమ్మా అమ్మా చిన్ను అమ్మా అను, అమ్మా. అమ్మ ఏది? మీ అమ్మ ఏది? అమ్మ ఎటు వెళ్ళింది? కిస్ పెట్టు, కిస్ పెట్టు అను.
అబ్బూ అట అబ్బూ చిన్ను పాప. అన్నయ్య ఏడి? అన్నయ్య అన్నయ్య ఏడు? అన్నయ్య విన్ను విన్ను ఏడు? విన్ను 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 బాయ్ అని బాయ్ బాయ్ చెప్పురా చిన్ను, బాయ్ చెప్పు, బాయ్ అను గిటిగా చిన్ను బాయ్ బాయ్.
అమ్మా, ఇగో నువ్వు స్కూల్కి అన్నం పంపించినావు కదా, ఆ, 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 ఆ.
మిల్ మేకర్ పులావా మార్నింగ్
అది మంచి ఉన్నది, నేను తిన్నా.
నీకు ఇష్టమా?
ఉమ్.
మిల్ మేకర్ అంటే ఇష్టం కదా నీకు, అందుకే మొత్తం తినొచ్చిన వారు కదా.
ఆ. ఆ.
రోజు బాక్స్ ఎట్లున్నా అట్లా పట్టుకొని వస్తావు. ఈరోజు
తిన్నా.
మొత్తం ఫినిష్ చేసింది దారమ్మా. పాప ఇప్పుడు ఏం చేస్తాడు?
పప్పని విరోధి నవ్వు. ఇప్పుడు ఆపు ఆపు.
చిన్ని కొండ చిన్ని కొండ.
ఇంకా ధార్మిక ముచ్చట్లయితే విన్నారు కదండి. స్కూల్ నుంచి వచ్చింది, ఇంకా తనకైతే లంచ్ అయితే పెడుతున్నానండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నాతో అయితే అక్కడ జరిగినవన్నీ, ఇలా టిఫిన్ బాక్స్ తిన్నానా లేదా ఇవన్నీ అయితే చెప్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, లంచ్లోకి అయితే నేను చికెన్ అయితే వండుకొచ్చానని చెప్పాను కదా, వన్ డేస్ అయితే వచ్చానండి. తర్వాత మార్నింగ్ చేసిన పులావ్ ఉండే, ఇంకా ఆ పులావ్ కూడా కొంచెం పెట్టుకొని అయితే తినేసామన్నమాట. ఇంకా ధార్మిక నాతో అయితే కాసేపు ఆడుకుంది అన్నం తింటూ ఉంటే. ఇంకా పులావ్ పెట్టుకొని చికెన్ వేసుకొని అయితే బావ నేను తినేసామండి. ధార్మికకు ఇంకా వేడి వేడి వైట్ రైస్ అయితే వేసి చికెన్ అయితే వేసానండి. మేము చికెన్ తినక ఒక వన్ మంత్ అయితే అలా అవుతుంది. ఇంకా ఈరోజు అయితే వండుకున్నామండి. ఇక్కడ చూసారు కదా, మా నాన్ వెజ్ బాధలు అయితే ఇలా ఉంటాయండి. ఇక్కడ నాన్ వెజ్ అలో ఉండదు చాలా సొసైటీలలో. మేము ఉండే సొసైటీలోనైతే ఇంకా నాన్ వెజ్ తినడం అయితే అలో ఉండదు అనమాట. ఇంకా ఎప్పుడో ఒకసారి ఇలా అయితే వండుకుంటామండి. ఇదే ఫస్ట్ టైం ఇలా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇలా మ్యాగ్నేట్ చేసి తీసుకెళ్ళి వండుకోవడము. ఇంకా మ్యాగ్నేట్ చేశాను కాబట్టి తప్పక వండాల్సి వచ్చిందండి, ఎప్పుడు వండలేదు ఇలా. ఇంకా బావ అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే తింటాడు, తినబుద్ధి అయితే. లేకపోతే బయటికి రెస్టారెంట్, మాకు తెలిసిన తెలుగు రెస్టారెంట్ అయితే ఉందండి, అక్కడికైతే వెళ్ళి తింటాము. లేకపోతే ఇక్కడ చూస్తున్నారు కదా, ధార్మికకైతే చాలా నచ్చింది, స్పైసీగా కుదిరింది, చాలా బాగుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అందులోనే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్ని స్పైసెస్ వేసి అయితే నేను మ్యాగ్నేట్ చేశాను అనమాట చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ ముందు. ఇంకా బావ, ధార్మిక, నేను ఇంకా ముగ్గురం అయితే లంచ్ అయితే ఫినిష్ చేసాము. ఇంకా ఈవినింగ్ అయితే ధార్మిక పడుకోలేసిన తర్వాత తనకు స్నాక్స్ అయితే పెట్టానండి, అటుకులు. ఇంకా అవి తిని అయితే ట్యూషన్కి వెళ్తుంది. తన మాటలు వినండి ఒకసారి.
కావాలా?
ఇది చూడదారు ఏం తింటానో ఇది చూపి. ఏంటి అది? అటుకులా? ట్యూషన్ కొమ్మంటే కడుపు నొత్తాందంటానవా? అవునా? ఇంకే దూపినట్టు ఊపుతాను చూడతానా బక్క బోసక్క. తిను తిను తొందర, టైం అయింది ట్యూషన్కి.
నేను పోను, నేను పోను.
పోవా? పోయిన వాళ్ళే గుడ్ గర్ల్స్, పోనోళ్ళు బ్యాడ్ గర్ల్స్. పోవాలి ధార్మిక ఇప్పుడు.
నిన్న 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 కూడా పోలేదు తెలుసా? నేను పోతుంది నా దాని మీద.
తొందర తినవా? తిను.
నాకు ఇలా కంకి ఉడకబెడతావా? నాకు కంకి పెడతావా?
స్వీట్ కార్న్ ఉడకబెట్టి అన్న వచ్చినాక.
లేదా ఏమద్దు, దాని మీద తింటే నేను తింటా. దాని మీద వస్తుంది, దాని మీద ట్యూషన్ పోతేనే నేను తింటా, లేకపోతే నాకు వద్దు.
నువ్వు ట్యూషన్కి పోతేనే పప్ప స్వీట్ కార్న్ తింటాడంట. పోతావా మరి ట్యూషన్కి?
నేను తినా, నేను తినా, నాకేమో నువ్వు దాని మీద కోసం ట్యూషన్ పోతేనే నేను తింటా వచ్చినాక.
పోతావా? సరే మరి అది దీన్ని ఫాస్ట్గా కానీ,
టైం అవుతుంది కానీ కానీ
టైం అయింది.
ఇప్పుడు నేను రానా మరి రమ్మంటావా?
Four twenty six twenty eight అవుతుంది. Four twenty eight. సిట్రాట్ కూర్చో.
మళ్ళీ బా అసలు నడు కమాన్.
బాయ్. చూడు చెప్పులు ఎక్కడున్నాయి నీ? బయటనే ఉన్నాయా చెప్పులు? Okay bye Daru bye. నువ్వు ఎవరితో రాకు, మళ్ళీ నేనన్నా పప్పని అత్తం, సరేనా? మేడంకి చెప్పు. ఇంకా ధార్మిక అయితే ట్యూషన్కి అయితే వెళ్ళిపోయిందండి. తనను బావ అయితే డ్రాప్ చేసి అయితే వచ్చాడండి. ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాతనైతే బావ అయితే ఇంట్లో వర్క్ చేసుకుంటున్నాడు. వర్షాల వల్ల అయితే బావ అయితే డ్యూటీకి అయితే వెళ్ళట్లేదు. మేమైతే కొంచెం స్నాక్స్ అయితే తిన్నామండి. కొంచెం బావ అయితే అటుకులు తిన్నాడు, నేను కొంచెం మిక్చర్ అయితే తిన్నాను. ధార్మిక అయితే ఇంకా ఆలోపు ట్యూషన్ నుంచి అయితే వచ్చేసిందండి. తనకు one and half hour tuition అనమాట. తను ట్యూషన్ నుంచి అయితే వచ్చింది. ఆలోపు నేనైతే స్వీట్ కార్న్ అయితే బాయిల్ చేసి పెట్టాను. ఇలా వేడివేడిగానైతే ఇంకా చల్ల చల్లని వెదర్లో వేడి వేడి స్వీట్ కార్న్ అయితే తినేసామండి. అది తిన్న తర్వాత ఇంకా తెల్లవారి కోసమని నేను దోశకైతే నానబెడుతున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక కప్పు మినపప్పు, ఒక కప్పు బియ్యము, మీకు ఇష్టమైన బియ్యం వేసేసుకోవచ్చండి. ఒక కప్పు రాగులు, ఇంకా రాగి దోశ అనమాట. దీంతో ఇడ్లీ దోశ రెండు బ్యాటర్ చేసుకోవచ్చండి. కొంచెం మెంతులు వేసి అయితే ఇంకా చక్కగా కడిగి కొంచెం వాటర్ వేసి అయితే ఇంకా నైట్ అంతా నానబెడతానండి. కొంతమంది మార్నింగే నానబెట్టి ఇంకా ఈవినింగ్ మిక్సీ పట్టేసి పిండి ఫర్మెంటేషన్ పెట్టేస్తారు. అలా కూడా చేసేసుకోవచ్చు. ఫర్మెంటేషన్ అవసరం లేదండి, డైరెక్ట్ ఇలా చేసుకున్నా చాలా మెత్తగా వస్తాయి.
ఇంకా ఆఫ్టర్నూన్
ఆఫ్టర్నూన్ చేసిన చికెన్ ఉంటే ఇంకా వేడి వేడి రైస్ అయితే పెట్టేసుకొని మేము డిన్నర్ కూడా కంప్లీట్ చేసి అయితే పడుకున్నామండి. వీడియో ఇంతే. వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you, bye.